ఓం ఘం గణపతే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం ఘం గణపతే నమః. ఓం లక్ష్మీ గణపతే నమః. ఓం లంబోదరాయ నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం ఘం గణపతే నమః. హాయ్ ఫ్రెండ్స్, శ్రీ భగవద్భక్తులందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. అదిగో మా ఇంటి శ్రీ విఘ్నేశ్వర స్వామి ప్రతి సంవత్సరం మా శక్తి కొలది భగవంతుని మట్టి విఘ్నేశ్వరం తెచ్చుకొని అద్భుతమైన పూల అలంకారంతో, పిండి వంటకాలతో, ధూపదీప నైవేద్యాలతో స్వామిని సేవించి మేము కూడా ఆయన పేరు చెప్పి అద్భుతంగా పిండి వంటకాలు తిని ఆ మా కుటుంబ సభ్యులంతా ఆ విఘ్నేశ్వర స్వామిని కొలిచి ఎలా తరిస్తున్నాం. మీరు కూడా తరించండి. మీరు మీరు కూడా ఎలా ఈ పండుగ చేశారు మా కామెంట్స్ రూపంలో పెట్టండి. ఓం ఘం గణపతి ఏ నమః. అదిగో లాస్ట్ ఇయర్ మా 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 ఇంటి విఘ్నేశ్వర స్వామి, రెండు సంవత్సరాలు విఘ్నేశ్వర స్వామిని మేము మా యూట్యూబ్లో పెట్టాము, చూసి తరించండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు ఎంతో విశేషమైన దినము, పుణ్యదినము ఈ వినాయక చవితి. రోజు అందరూ ప్రతి ఒక్కరూ అద్భుతమైన శ్రీ వినాయక స్వామి వృత్తాంతము, వినాయక స్వామి జననము, అలాగే శమంతకోపాఖ్యానము ముఖ్యంగా చదువుకోండి. ఈరోజు రాత్రి బయట తిరిగి చంద్రుని చూడొద్దండి, ఎందుకంటే సాక్షాత్ ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడే నీలాప నిందలు పడ్డారు ఆ చంద్రుని చూడటం వల్ల. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాత్రిపూట చంద్రుని చూడొద్దండి. శ్రీ విఘ్నేశ్వరుని స్మరించుకుంటూ ఆనందంగా మీ జీవితాన్ని ఆ విఘ్నాధిపతిని స్మరించుకుంటే సకల విఘ్నాలు తొలగి మన జీవితం గమ్యంగా చేరే అవకాశాలు మనకు స్వామి అనుగ్రహం వల్ల ఉంటుంది. దయచేసి అందరూ తెలుసుకోవాల్సిన మనవి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం ఘం గణపతియే నమః. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA.
అభ్యానం మధుపత్కమాలమనిశం స్వాద్వంతమౌనం భజే కృత్యావ్యక్తతరం జాగ్రగణయా పద్మోర్ల పద్మస్థజా పద్మవంజాభయపాద భక్తవరదజా
అదిగో దర్శించండి శ్రీ కోనేటికట్ట శ్రీ సర్వసిద్ధి విఘ్నేశ్వర స్వామి, వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి శ్రీ గోవిందరాజ స్వామి గుడి టెంపుల్ ముందర ఉంటుంది. అద్భుతంగా శ్రీ తిరుపతి నడిబొడ్డున అద్భుతమైన శ్రీ విఘ్నేశ్వర స్వామి విశేషంగా అర్చన చేస్తున్నారు. దర్శించండి, శ్రీ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహం పొందండి.
ఓం గ్లాంగ్లం గణపత్యాసనాయ నమః. ఓం గ్లాంగ్లం గణపతే మూర్తయే నమః. ఓం గణేశ్వరాయ నమః.
ఓం గణక్రీడాయ నమః.
ఓం గణనాథాయ నమః.
ఓం గణాధాయ నమః. ఓం గణాధిపాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం ఏకదంష్టాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం వక్రతుండాయ నమః. ఓం గజవక్త్రాయ నమః.
ఓం హాదరాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం ధూమ్రవర్ణాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్ననాయకాయ నమః.
ఓం సుముఖాయ నమః.
ఓం దుర్ముఖాయ నమః.
ఓం బుద్ధాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం భీమాయ నమః.
ఓం ప్రమోదాయ నమః.
ఓం ఆనందాయ నమః.
ఓం సదానందాయ నమః.
ఓం మదోత్కటాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం శంబరాయ నమః.
ఓం సంభవే నమః.
ఓం లంబకర్ణాయ నమః.
ఓం మహాబలాయ నమః.
ఓం నందనాయ నమః.
ఓం లంబడాయ నమః.
ఓం మహాభీరవే నమః.
ఓం మేఘనాదాయ నమః.
ఓం గణంజయాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః. స్వరూపాయ నమః.
ఓం నిధజే నమః.
ఓం ప్రణయే నమః.
ఓం కవజే నమః.
ఓం కవీనామృషభాయ నమః.
ఓం బ్రహ్మణ్యాయ నమః.
ఓం బ్రహ్మణస్పతయే నమః.
ఓం జ్యేష్ఠరాజాయ నమః.
ఓం నిధిపతయే నమః.
ఓం నిధిప్రియ పతిప్రియాయ నమః.
ఓం హిరణ్మయపురాదం స్థాయ నమః.
ఓం సూర్యమండల మధ్యగాయ నమః.
ఓం కరహద్వంద్వసింధుసలిలాయ నమః.
ఓం భూషరందపిదే నమః.
ఓం మృగాంగకేళకుదినే నమః.
ఓం ముక్తిదాయ నమః.
ఓం కులపాలనాయ నమః.
ఓం కిరీటినే నమః.
ఓం కుండలనే నమః.
ఓం హారిణే నమః.
ఓం వనమాలినే నమః.
ఓం మనోమయాయ నమః.
ఓం వైముఖ్యదైత్యశ్రయే నమః.
ఓం పాదాహతే జితక్షతయే నమః.
ఓం సద్యోజాతస్వర్ణముంజమేకలినే నమః.
ఓం దృఢముక్తహృదే నమః.
ఓం దుస్వప్నహృదయ నమః.
ఓం ప్రసహనాయ నమః.
ఓం గుణనే నమః.
ఓం నాదప్రతిష్ఠితాయ నమః.
ఓం స్వరూపాయ నమః.
ఓం సర్వనేతాదివాసాయ నమః.
ఓం శ్రీరాధనాశ్రయాయ నమః.
ఓం పీతాంబరాయ నమః.
ఓం ఖండరదాయ నమః.
ఓం ఖండేంద్రశేఖరాయ నమః.
ఓం చిత్రాంగశ్యామదశనాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం షడ్భుజాయ నమః.
ఓం యోగాధిపాయ నమః. ఓం పురుషాయ నమః.
పారగస్థాయ నమః. ఓం కర్ణకాయ నమః.
ఓం రాజరాజాయ నమః. ఓం గజపరిధ్వజినే నమః.
విఘ్నేశ్వరాయ నమః. ఓం దేవదేవాయ నమః.
ఓం స్మరప్రాణదీపకాయ నమః.
ఓం పాదకీలకాయ నమః.
ఓం పుస్తకప్రదాయ నమః.
ఓం నాదోన్నాద భిన్న వరాహకాయ నమః.
ఓం వరాహవదనాయ నమః.
ఓం మృత్యుంజయాయ
ఓం వ్యాఘ్రసనాంబరాయ నమః.
శక్తిధరాయ నమః.
ఓం దేవదాత్రే నమః.
దైత్య.